మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పొనకల్ పిఎసిఎస్ చైర్మన్ పై పెట్టిన అవిశ్వాసం నెగ్గడంతో నేడు కొత్త చైర్మన్ ఎన్నుకున్నారు డైరెక్టర్లు. జిల్లా సహకార సంఘ అధికారుల సమక్షంలో ఎన్నిక జరగగా కొత్త చైర్మన్ గా అల్లం రవి బాధ్యతలు చేపట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలో కోల్పోయిన నుండి పార్టీకి గడ్డు కాలం ఎదురైంది. పార్టీ అభ్యర్థులు చైర్మన్లుగా ఉన్న మున్సిపాలిటీలు, సహకార సంఘాలు ఒక్కొక్కటి చేజారుతున్నాయి. అదే బాటలో పొనకల్ పిఎసిఎస్ చైర్మన్ పదవి చేజారింది. చైర్మన్ గా ఎన్నుకోబడిన అల్లం రవి మాట్లాడుతూ గత చైర్మన్ రైతుల గూర్చి పట్టించుకోకపోవడంతో రైతులకు ఏదైనా చేయాలని ఆలోచించి చైర్మన్ పై అవిశ్వాసం పెట్టి నెగ్గామని, డైరెక్టర్ల అందరి సహకారంతో నేడు చైర్మన్ పదవి చేపట్టానని చెప్పారు. ఇక నుండి రైతులకు అందుబాటులో ఉండి అన్ని రకాల వ్యవసాయ అవసరాలు తీర్చుతున్నారు. అనంతరం చైర్మన్ ను, డైరెక్టర్లను స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు సన్మానించారు.
అయిందా వీడియో? వీడియో అయితే నేను కొంచెం దగ్గరికి పోతాను, క్లోజ్ అప్. కూడా ఆయన సీటు ఫస్ట్ సంతకం కానీ
ఏదో గెలికినట్టు వేయలేవు అటు కూడా.
మీ వెనకకు రా, వెనకకు రా, ఇంకా కొంచెం వెనకకు రండి, ఇంకా కొంచెం. వచ్చి అందరినీ కలుగు. రండి ఇక. అందరినీ కలుగు. ఈ ఫోన్ ఎవరు తీసుకోండి, నడు, సీటు తీసుకోండి.
క్యాబ్ తీసి సీనన్న, క్యాబ్ తీ.
క్యాప్ ఎప్పుడు?
ఓ సీనన్న, క్యాబ్ తీ, ఫోటో పెడతారు. వచ్చేప్పుడు ఉండదు.
ప్రెసిడెంట్.